దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మిమ్మల్ని ధైర్యపరచడానికి, మిమ్మల్ని ఓదార్చడానికి దేవుని బిడ్డలారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: నిరీక్షణ గలవారై సంతోషించుచు ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. అవును దేవుని బిడ్డలారా, మీరు నిరీక్షణ కలిగిన అటువంటి స్థితిలో మీరు ఉన్నట్లయితే, లేదా మీరు నిరీక్షణ గలవారిగా మీరు ఉన్నప్పుడు మీ ప్రక్క వారే కావచ్చు, మీ ఇంట్లో వారే కావచ్చు, మీ తోటి వారు ఎవరైనా సరే ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు అని మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. కానీ మీ దేవుడు నీ జీవితంలో అద్భుతము కార్యము జరిగిస్తాడు గనక మీరు సంతోషించండి. ఎవరు ఎన్ని మాటలు అన్నా, ఎవరు మిమ్మల్ని కిందికి లాగాలని చూసినా, మిమ్మల్ని వెనుకకు మళ్ళించాలని చూసినా, మిమ్మల్ని మాటల ద్వారా కృంగదీయాలని చూసినా కూడా మీరు మాత్రము నిరీక్షణ గలవారై సంతోషించండి. ఎప్పటికైనా నా దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు. ఎప్పటికైనా నా బిడ్డల జీవితంలో, నా కుటుంబంలో దేవుడు మేలు చేస్తాడు, కార్యం జరిగిస్తాడు, ఆ అద్భుతం నేను చూస్తాను అని నువ్వు సంతోషించున్నాడు. దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. ఎందుకో తెలుసా? మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఎదుట ఉన్నటువంటి వారికి నీవు ఏం చేస్తున్నావు అనేది కనబడకపోవచ్చు, కానీ నువ్వు రహస్యమందు దేవుని మీద ఆనుకొని ఉన్నది, దేవుని పైన ఆధారపడి ఉన్నది, దేవునికి నువ్వు మొరపెట్టుతున్నది, దేవునికి నీ విన్నపములు, నీ సమస్యలు, నీ బాధలు, నీ ప్రతి విధమైనది నువ్వు ఆయనకి తెలియజేస్తున్నది ఆయన చూస్తూ ఉన్నాడు కనుక నీవు నిరీక్షణ నుండి తొలగిపోవద్దు. నువ్వు నిరీక్షణ కలిగి సంతోషించు. రెట్టింపు ఆనందముతో, రెట్టింపు సంతోషంతో దేవుడు నీ జీవితంలో అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. ఎంతమంది ఎన్నన్నప్పటికీ నీ వారి మాటలు పట్టించుకోకుండా, నీవు కృంగకుండా, నువ్వు పట్టుదలతో ప్రార్థన చేసినట్లయితే, పట్టుదలతో, ఓపికతో, ఓర్పుతో నిరీక్షణ కలిగినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే నీ దేవుడు నీకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. సామెతలు నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొని నేనలా నీవు బ్రతుకుదువు. దేవుని యొక్క మాటల్ని నీ హృదయంలో గట్టిగా పట్టుకో, ధ్యానిస్తా ఉండు, వాటిని నెమరు వేసుకుంటా ఉండు, వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ వాటి ప్రకారంగా నువ్వు జీవించినట్లయితే ఖచ్చితంగా నీ దేవుడు నిన్ను విడువడు. ఆయన మాటలు నిన్ను పట్టుదలతో పట్టుకున్నట్లయితే ఆయన నీకు నెరవేర్చే కార్యాలన్నిటి కూడా నెరవేర్చుతాడు, సంతోషాన్ని ఇస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పదహార వచనములో, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. అవును దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాట నీ నోట ఉంచుతున్నాడు. నువ్వు అవునంటే అది అవుతుంది, నువ్వు కాదు అంటే నీకు అది కాదు. అలాంటి గొప్ప స్థితిని దేవుడు నీ నోటికి ఇవ్వబోతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? రహస్యమందు చూస్తున్నటువంటి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు. నువ్వు చేసినటువంటి ప్రార్థన, నువ్వు చేసినటువంటి విజ్ఞాపన అన్నీ, నువ్వు కలిగి ఉన్న నిరీక్షణ అంతే కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. కనుక నీకు గొప్ప అధికారం ఇచ్చి ఉన్నాడు. నీ నోట నుండి నీకు ఏది కావాలని అడుగుతావో అది నీకు ఇవ్వబడుతుంది. నీ నోట నుండి ఏది నీకు దూరము కావాలంటావో అది నీకు దూరం అవుతుంది. నీ నోట నుండి ఏ మంచి పలుకు నువ్వు పలుకుతావో అది నీకు జరుగుతుంది. నువ్వు ఏదంటే అది నీకు దేవుడు అనుగ్రహింపజేస్తాడు. కనుక నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను అంటూ ఉన్నాడు. అటువంటి గొప్ప ధన్యకరమైన స్థితిని నీకు నీ కుటుంబానికి ఆయన అనుగ్రహించి నీ జీవితంలో మేలు చేసి మిమ్మల్ని తృప్తిపరచును గాక. ఆమేన్.